తెగులొచ్చినప్పుడు మోషే అహరోను పిలిచి, ఇదిగో బలిపీఠము దగ్గరున్న నిప్పులను దోపార్తిలోకి తీసుకొని బ్రతికిన వారికి చచ్చిన వారికి మధ్యన వెళ్ళి దూపం వేయమన్నాడట. అప్పుడు తెగులు ఆగిపోయింది కదా. అలాగే నువ్వు మా పక్షంగా వేసిన దూపం, నువ్వు మా పక్షంగా వేసిన దూపం, అలా దేవుని దగ్గరికి వెళ్ళి జవాబు ఇలా వచ్చేసింది కదా, అందుకే స్వస్థపడ్డాం. యాజకుడు అంటే ఏంటి? మా పక్షంగా విజ్ఞాపన చేసేవాడే కదా. యాజకుడు అంటే అంగి వేసుకున్నవాడు కాదు, యాజకుడంటే ధూపం వేసేవాడు కాదు, యాజకుడంటే అర్పణలు అర్పించేవాడే కాదు. దేవునికి మా మనవులను తీసుకుని దేవుని దగ్గరికి వెళ్ళేవాడే యాజకుడు. నాకు అర్థమైంది ఏంటంటే, ఆయన మాతో ఎలా చెప్పాడంటే, మీరు వెళ్ళండి, మీరు స్వస్థపడతారో, మీరు స్వస్థపడిన తర్వాత మౌనంగా ఉండకండి, మీ దేహాలు యాజకుడి కనపరుచుకోండి. సంగతి మరుగు చేస్తారు దేవుడు. దాన్ని మనం ఏం చేయాలి? గ్రహించాలి. కల చూపిస్తాడు, అది క్లియర్గా చూపించడు, మరుగ్గా చూపిస్తాడు. దాన్ని మనం ఏం చేయాలి? గ్రహించాలి. మన జీవితంలో దేవుడు చేసే ఉపకారాలు, ఆశ్చర్యకార్యాలని మనం ప్రతి క్షణం తలపోసుకుంటూ ఉండాలి.